Pan India star Prabhas దేశవ్యాప్తంగా అతిపెద్ద సూపర్ స్టార్ గా ఎదిగారు. సౌత్, నార్త్ మార్కెట్లలో ఆయనకు భారీ ఆదరణ లభిస్తుంది. ఈ స్టార్డమ్ బాలీవుడ్ లో కొందరిని కలవరపరుస్తోందనే చర్చ నడుస్తుంది. స్పిరిట్ సినిమాకు India's biggest super star tag trigger అయింది. దీనికి Bollywood action director Siddharth Anand Shahrukh పేరిట తన అసూయని బయటపెట్టాడు. డీటెయిల్స్ చూద్దాం.
ప్రభాస్ స్టార్‌డమ్ బాలీవుడ్ వర్గాల్లో నిద్రలేమి తెచ్చిందనే మాటలు గతంలోనే వినిపించాయి. ఇప్పుడు అది మరింత స్పష్టమవుతోంది. వంగా స్పిరిట్ సినిమా ప్రమోషన్లో ప్రభాస్ ను ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ గా ప్రకటించడం బాలీవుడ్ ను కలచివేసింది. దీనికి స్పందనగా దర్శకుడు సిద్ధార్థ్ ఆనంద్ తన ట్వీట్లో షారుఖ్ ఖాన్ పేరుతో అసూయ పడుతున్నట్లు స్పష్టమవుతోంది. బాహుబలి, సలార్, కల్కి వంటి చిత్రాలతో ప్రభాస్ దేశవ్యాప్త మార్కెట్ను ఆక్రమించారు. ఇది బాలీవుడ్ స్టార్లకు ఒత్తిడి కలిగిస్తోందనే వాదన బలంగా వినిపిస్తోంది. ప్రభాస్ ఫ్యాన్స్ ఆయన స్టార్డమ్ ను పండగలా జరుపుకుంటున్నారు. ఈ కోల్డ్ వార్ ఎంతకాలం కొనసాగుతుందో చూడాలి. బాలీవుడ్ వర్గాల్లో ఈ చర్చ తీవ్రంగా సాగుతోంది. ప్రభాస్ ఆధిపత్యం మరింత విస్తరిస్తుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి.
మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమా షూటింగ్ తుది దశలో ఉంది. హైదరాబాద్ లో క్లైమాక్స్ యాక్షన్ సన్నివేశాలు ప్రారంభమయ్యాయి. అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం పూర్తిగా కామెడీ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతుంది. అప్డేట్స్ చూద్దాం.
మెగాస్టార్ చిరంజీవి కథానాయకుడిగా, అనిల్ రావిపూడి దర్శకుడిగా నిర్మాణం సాగిస్తున్న మనశంకర వరప్రసాద్ గారు చిత్రం షూటింగ్ తుది దశకు చేరింది. విక్టరీ వెంకటేష్ మరో ముఖ్య పాత్రలో కనిపించనున్నారు. ఆదివారం నుంచి హైదరాబాద్లో క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్స్లు చిత్రీకరిస్తున్నారు. చిరంజీవితో పాటు ఫైటర్ల బృందం పాల్గొన్న ఈ భారీ సన్నివేశాలకు వెంకట్ మాస్టర్ నేతృత్వం వహిస్తున్నారు. ప్రేక్షకులకు మరుపురాని అనుభవం అందించేలా ఈ క్లైమాక్స్ రూపొందుతోందని చిత్ర బృందం ఆత్మవిశ్వాసం వ్యక్తం చేస్తోంది. సాహు గారపాటి, చిరంజీవి కుమార్తె సుస్మితా కొణిదెల సంయుక్త నిర్మాణంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. నయనతార హీరోయిన్ గా నటిస్తున్నారు. కామెడీ, యాక్షన్ మేళవింపుతో సాగే ఈ సినిమా అభిమానులను పూర్తిగా ఆకర్షించే అవకాశం ఉంది. త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రం భారీ అంచనాలు నింపుతోంది.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గ.
హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మపై వచ్చిన ఆరోపణలకు ఆయన స్పందించారు. అడ్వాన్సులు తీసుకుని చిత్రాలు చేయడం లేదనే రూమర్లు అసత్యమని ప్రకటన విడుదల చేశారు. ప్రైమ్ షో entertainment ఛాంబర్లో ఫిర్యాదు గురించి క్లారిటీ ఇచ్చారు. డీటెయిల్స్ చూద్దాం.
హనుమాన్ విజయంతో ప్రముఖుడైన దర్శకుడు ప్రశాంత్ వర్మపై ఆరోపణలు రావడంతో ఆయన స్పష్టమైన ప్రకటన విడుదల చేశారు. అధీరా, మహాకాళి, జై హనుమాన్, బ్రహ్మ రాక్షస చిత్రాలకు అడ్వాన్స్లు తీసుకుని పనిచేయడం లేదనే ఆరోపణలు వచ్చాయి.
ప్రైమ్ షో entertainment ఛాంబర్లో ఫిర్యాదు చేశారనే రూమర్లు సోషల్ మీడియాలో వ్యాపించాయి. ఈ నేపథ్యంలో ప్రశాంత్ వర్మ తనపై వ్యక్తిగత దాడులు జరుగుతున్నాయని తేల్చారు. న్యూస్ ఛానళ్లు, సోషల్ మీడియాలో వస్తున్న వార్తలన్నీ నిరాధారమైనవని స్పష్టం చేశారు. ఈ ఫిర్యాదు ప్రచారం కారణంగానే తన స్పందన అవసరమైందని పేర్కొన్నారు. ఆయన కెరీర్పై ప్రభావం పడుతున్న నేపథ్యంలో ఈ క్లారిటీ అభిమానులకు ఉపశమనం కలిగించింది. తప్పుడు ఆరోపణలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకునే అవకాశం ఉందని సూచనలిచ్చారు. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ తన కొత్త ప్రాజెక్టులపై దృష్టి పెట్టనున్నారు.